హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని కోరుకుంటూ నేను మన తోటలో ఒక చిన్న నత్తల గురించి చూపిద్దాం అనుకున్నాను. చిన్న చిన్న నత్తలు, నేను ఇంత చిన్న నత్తల్ని ఇప్పటి వరకు చూడనే లేదు. అసలు వాస్తవానికి నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నత్తలు అసలు చూడలేదు. చాలా కథలల్లో చెప్తూ మా చెప్తుంటేనే విన్నానన్నమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ నత్త కథలు నేను మా స్కూల్లో సార్ వాళ్ళు చెప్తుంటే విన్నాను. కానీ ఫస్ట్ టైం ఈ నత్తల్ని ముట్టుకోవడము, పట్టుకోవడం, కళ్ళతో చూడడం అయితే జరిగింది. ఈ చి మన చిటికెన వేలు గోరు ఉంటుంది కదా, ఆ గోరు ఎంత చిన్న పరిమాణంలో ఉంటుందో అంతకంటే చిన్న పరిమాణంలో ఉన్న నత్తలు అయితే ఉన్నాయన్నమాట. వీటికి అస్సలు భయం లేదండి. ఇవి ఇక్కడ కొంచెం మదుగులాగా అనిపించేసిందో అక్కడ ఉంటూనే ఉంటాయి కుప్పలు కుప్పలుగా. మనం మొక్కలకి కొంచెం కంపె వేసినా, కొద్దిగా ఇటుకలు రాళ్ళు ఇలా అడ్డం పెట్టేసిన వాటి కింద చేరిపోయి మళ్ళీ పిల్లలు పెట్టేసుకొని చాలా పెద్ద పెద్దగా అయిపోతూ ఉంటాయి నత్తలైతే. ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా ఉంటాయి. అయితే మన తోటలో మనం పిల్లలకి స్నాక్స్ చేయడం కోసం అని చెప్పేసి నేను పొయ్యి పెట్టేసి కట్టెల పొయ్యితో వాడుతూ ఉంటాను కదా. అయితే అక్కడ కట్టెలన్నీ పోగుగా వేసామన్నమాట. ఈ వర్షాకాలం కావడం వల్ల వర్షం వచ్చేసి ఇదంతా కట్టెలన్నీ నానిపోయి కట్టెలన్నీ చెదలొచ్చినట్టుగా అయిపోయింది. అవి తీసేసి మొక్కలు పెట్టేద్దాం ఆ ప్లేస్లో అని చెప్పేసి తీస్తే అందులో మొత్తం ఎక్కువగా పదుల సంఖ్యలో నత్తలైతే కనిపించాయి. ఒక పదిహేను ఇరవై దాకా ఉంటాయి ఒకే ప్లేస్లో నత్తలు. ఈ నత్తలని నేను చూసి అవాక్ అయిపోయానన్నమాట. ఈ నత్తల్లో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్న నత్తలు కూడా ఉన్నాయన్నమాట. ఈ నత్తలు చూడండి, నేను అరచేతిలో వేసుకున్నాను కదా, ఆ చిన్న సర్కిల్, ఆ చిన్న సర్కిల్లో నత్త ఉందన్నమాట. అది అప్పుడే పుట్టిన నత్తేమో. అంతకంటే చిన్న సైజులో కూడా ఉన్నాయి, చిన్న చిన్న రింగులు కూడా. కొన్ని నత్తలు ఏమో పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు నా అరచేతిలో వేసుకొని చూపించాను కదా, గింతంతే ఉంది, అది కూడా నత్తే అండి. అంత చిన్న నత్త దానికి అంత చిన్న సర్కిల్గా మరి ఎలా వచ్చేసిందో, ఇవి ఎలా పుడతాయో ఏంటో కానీ ఈ ఇక్కడ మొత్తం నత్తలే ఉన్నాయి. ఈ నత్తలు వేరే స్టేట్లల్లో వండుకొని తింటారంట, వేరే దేశాలల్లో. మన సైడ్ అయితే ఆ కల్చర్ అయితే లేదనుకోండి. అయితే ఈ నత్తలు మన తోటలో ఎప్పుడూ ఉంటాయి. ఇవి వర్షం వస్తే బాత్రూమ్ వైపు కూడా వచ్చేది. పిల్లలు ఆ నత్తల్ని చూసి చాలా భయపడిపోయేది. అవి ఉంటే బాత్రూంలో కూడా ఎక్కువగా తలుపుల మీద, గోడల మీద, వాష్ బేసిన్ మీద, ఇలా అన్నిటి మీద ఉంటూ ఉంటాయి. అయితే అవి చూసేసి పిల్లలు మెట్ల మీద కనుక అవి ఉన్నాయని చెప్పేసి భయపడి వాష్రూమ్ సైడే వెళ్ళరు. మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత వాటిని పక్కకంటేనే వెళ్ళిపోతూ ఉంటారు.
అయితే ఈ మట్టిలో చిన్న చిన్న రాళ్ళు ఎలా ఉంటాయో అంత చిన్న చిన్న నత్తలున్నాయి. వీటన్నిటిని చేయితోని చాలా దూరంగా పక్కకేసేసి క్లీన్ చేస్తున్నాను. ఎటు పారిపోయే నత్తలు అటు పారిపోతూ ఉన్నాయన్నమాట. దొంగలు కనుక పోలీసు వాళ్ళు వస్తే పారిపోతూ ఉంటారు కదా, అలాగ నేను వచ్చేసి ఇవి కదిలించడంతో అవన్నీ కట్టెలెక్కేసి ఇట్లా పక్కన ఉన్న ఆకులు ఎక్కేసి ఇలా కొన్ని చిప్పలు ఎక్కేసి ఇలా ఎటు అటు పారిపోతూ ఉన్నాయి. కానీ ఎంత పారిపోయినా మనకైతే దొరుకుతూనే ఉంటాయి. దీని గురించి నేను ఒక చిన్న కథ కూడా విన్నాను మా స్కూల్లో సార్ వాళ్ళు చెప్తుంటే. ఒక నత్త ఒక షాప్లోకి వస్తేనంట ఆ షాప్ అతనంటే ఇదేంది ఇక్కడ ఉందని చెప్పేసి అనుకొని దాన్ని తీసి బయటేస్తే నెల రోజుల తర్వాత అది నడుచుకుంటూ వచ్చి ఏంది.